ఆయుర్వేదంలో మలేరియా జ్వరాన్ని తగ్గించే మూలిక కూడా ఉందని మీకు తెలుసా? ఏంటి షాకవుతున్నారా? అవును, మీరు విన్నది నిజమే. అదే అడుగు తప్పెట. దీని శాస్త్రీయ నామం ఎలిట్రేరియా అకాయిస్. ఈ అడుగు తప్పెటలో ఉండే ఔషధ గుణాలు కేవలం మలేరియా జ్వరాన్నే కాదు, ఇంకా అనేక రకాల రోగాలను నయం చేయడంలో సహాయపడతాయి. ముఖ్యంగా మలేరియాతో బాధపడేవాళ్లు అడుగు తప్పిటాకు రసాన్ని మిరియాలతో కలిపి తీసుకుంటే మలేరియా జ్వరం త్వరగా తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా పిప్పి పంటితో బాధపడేవాళ్లు అడుగు తప్పిటాకు నలిపి పిప్పి పంటిలో పెట్టుకుంటే పిప్పి పంటి నొప్పిని తగ్గించగలదు. ఇక పుండ్లతో బాధపడేవాళ్లు అడుగు తప్పిటాకు రసాన్ని పుండ్లపై రాస్తే పుండ్లు త్వరగా మానిపోతాయి. అలాగే షుగర్ పేషెంట్లకు ఏర్పడే చర్మము అల్సర్లు, చర్మంపై మానని కురుపులపై అడుగు తప్పిటాకు వేర్లను ముద్దగా నూరి వాటిపై కట్టుకట్టాలి. అయితే అడుగు తప్పిటాకులో ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నప్పటికీ దీనిని వాడే ముందు ఖచ్చితంగా ఆయుర్వేద వైద్యుని సలహా తీసుకోవాలి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఇప్పుడే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్త్ వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.